Swadharma IAS Academy స్వాగతం. Duty, discipline, rank. మా ఈ ప్రయత్నం మీకు నచ్చితే వెంటనే ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు సెషన్ ప్రత్యేకంగా TGPSC ఆశావహుల కోసం. మనం తెలంగాణ చరిత్రలో అత్యంత కీలకమైన ఒక రాజవంశం ఇక్ష్వాకుల గురించి లోతుగా చర్చించబోతున్నాం.
అవును, కేవలం 100 సంవత్సరాలు, అంటే ఒకే ఒక శతాబ్దం పాలించిన ఒక రాజవంశం దక్షిణ భారతదేశ చరిత్రలో ఇంత పెద్ద సాంస్కృతిక ముద్ర ఎలా వేయగలిగింది? ఇది నిజంగా ఆశ్చర్యపరిచే విషయం.
నిజమే. ఒకే సమయంలో ఒకే రాజధానిలో బౌద్ధమత స్వర్ణయుగానికి, హిందూ దేవాలయ నిర్మాణానికి పునాదులు ఎలా వేశారు? ఇది ఈరోజు మనం శోధించబోయే అసలు కథ.
సరే, అయితే కథ మొదలు పెడదాం. కాలం క్రీస్తు శకం 3వ శతాబ్దం.
అంటే దాదాపు 400 ఏళ్లుగా దక్కన్ను ఏలిన మహాశాతవాహన సామ్రాజ్యం కుప్పకూలిపోయిన సమయం.
ఖచ్చితంగా. అప్పుడు దక్కన్లో ఒక పెద్ద రాజకీయ శూన్యత ఏర్పడింది. ఈ శూన్యత నుండే ఇక్ష్వాకులు పైకొచ్చారు.
వాళ్ళు అప్పటికే పెద్దరాజులా లేక కేవలం స్థానిక నాయకులా?
మంచి ప్రశ్న. శాతవాహనుల కింద వీరు కేవలం సామంతులుగా ఉండేవారని చరిత్రకారుల అభిప్రాయం. అంటే చిన్న స్థానిక పాలకులుగా.
కృష్ణానదీ తీర ప్రాంతంలో కదా?
అవును. శాతవాహనుల పతనం వారికొక సువర్ణావకాశమిచ్చింది. ఆ అవకాశాన్ని వాశిష్ఠిపుత్ర శ్రీ శాంతమూలుడు అనే వ్యక్తి అద్భుతంగా వాడుకున్నాడు.
అతనే ఇక్ష్వాకు రాజ్య స్థాపకుడు.
అవును. అయితే కొత్తగా రాజయ్యాక తన అధికారాన్ని నిలబెట్టుకోవడం పెద్ద సవాలు.
మరి తనను తాను గొప్ప రాజుగా ఎలా నిరూపించుకున్నాడు?
అతను రెండు మార్గాలను ఎంచుకున్నాడు. మొదటిది మతపరమైన అధికారాన్ని ప్రదర్శించడం. అతను పక్కా వైదిక మతాభిమాని.
అందుకే ఆ యాగాలు చేశాడా? అశ్వమేధ, వాజపేయ యాగాలని.
సరిగ్గా. ఆ యాగాలు ఆ కాలంలో ఒక రాజు చేసే అతిపెద్ద ప్రకటన. ఈ ప్రాంతానికి నేనే చక్రవర్తిని అని చెప్పడంతో సమానం.
అశ్వమేధ యాగమంటే ఆ గుర్రాన్ని స్వేచ్ఛగా వదిలేస్తారు కదా, అది తిరిగిన ప్రాంతమంతా రాజుదే అని ప్రకటించడం.
అవును, అది చాలా పెద్ద రాజకీయ ప్రకటన. ఇక రెండవ మార్గం ప్రజల మన్ననలు పొందడం.
ఎలాగా?
అతని శాసనాల్లో శతసహస్ర హలదాత అనే బిరుదు కనిపిస్తోంది.
అంటే 1,00,000 నాగళ్లను దానం చేసినవాడని అర్థం. ఇది కేవలం దానం కాదు, ఒక తెలివైన ఆర్థిక విధానం కూడా.
నిజమే. వ్యవసాయాన్ని ప్రోత్సహించడం ద్వారా రాజ్యం సంపన్నమవుతుంది. అందుకే అతనికి మహాదానపతి అని కూడా పేరుంది.
అయితే వీరి మూలాల గురించి ఒక వాదన ఉంది కదా, వీరు ఉత్తర భారతదేశం నుండి వచ్చారా లేక ఇక్కడివారేనా?
అవును, ఈ వాదన ఉంది. పురాణాల ప్రకారం వీరు శ్రీరాముడి వంశానికి చెందినవారని, అయోధ్య నుండి వచ్చారని ఒక వాదన.
కాని
కాని వీరి ఆచారాలు చూస్తే వీరు పక్కా దక్షిణ భారతీయులనిపిస్తోంది. ఉదాహరణకు తర్వాతి రాజైన వీరపురుష దత్తుడు తన మేనత్త కుమార్తెలను పెళ్లి చేసుకున్నాడు.
ఓ, ఈ మేనరిక వివాహాలు ఉత్తర భారతదేశంలో కనిపించవు కదా?
అస్సలు కనిపించవు. ఇది పూర్తిగా దక్కన్ సంప్రదాయం. కాబట్టి వీరు స్థానికులేనని, తమకొక గొప్ప చరిత్రను ఆపాదించుకోవడానికి ఉత్తర భారత ఇక్ష్వాకులతో సంబంధం కలుపుకున్నారని చాలామంది నమ్ముతారు.
ఓకే, రాజ్యస్థాపకుడు సి శాంతమూలుడు వైదిక మతాన్ని బలంగా నిలబెట్టాడు. TGPSC అభ్యర్థులు ఇక్కడొక ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇతను మహాసేనుడు అంటే కార్తికేయుడు, విరూపాక్షపతి అంటే శివుడు. ఈ రూపాలలో శివుణ్ణి పూజించాడు. దీనిపై గతంలో గ్రూప్ 2లో ప్రశ్న వచ్చింది.
చాలా ముఖ్యమైన పాయింట్. అయితే అతని తర్వాత వచ్చిన అతని కొడుకు వీరపురుషదత్తుడు పూర్తి భిన్నమైన దారి పట్టాడు.
ఇది ఇక్ష్వాకుల కథలో ఒక పెద్ద మలుపు కదా? తండ్రి చేసినదానికి పూర్తి వ్యతిరేకంగా.
అవును, మాటరీపుత్ర వీరపురుషదత్తుడు సింహాసనమెక్కాక బౌద్ధమతాన్ని స్వీకరించాడు. ఎంతలా అంటే అతని కాలాన్ని ఆంధ్రదేశ బౌద్ధమత స్వర్ణయుగమని పిలుస్తారు.
అతన్ని దక్షిణ భారతదేశ అశోకుడు అని కూడా అంటారు కదా?
అంటారు. తండ్రేమో పెద్ద పెద్ద యాగాలు చేశాడు, కొడుకేమో బౌద్ధంలోకి మారిపోయాడు. ఇది కేవలం వ్యక్తిగత నమ్మకమా, లేక దీని వెనుక ఏదైనా రాజకీయ వ్యూహం ఉందా?
ఏమయ్యుంటుంది?
రెండూ ఉండవచ్చు. అప్పటికే కృష్ణా నదీలోయలో వ్యాపార వర్గాలలో బౌద్ధమతం బలంగా ఉంది. బౌద్ధాన్ని ఆదరిస్తే వాళ్ల మద్దతు దొరుకుతుందని అతను భావించుండవచ్చు.
ఓహో!
కాని ఈ మార్పులో రాజకుటుంబ స్త్రీల పాత్ర చాలా పెద్దది. వీరపురుషదత్తుడి అత్త శాంతిశ్రీ, ఇతర రాణులు బౌద్ధమతానికి పెద్ద ఎత్తున విరాళాలిచ్చారు.
నాగార్జునకొండలోని మహాచైతన్యాన్ని పునరుద్ధరించింది కూడా వాళ్లేనా?
అవును, వారే. అదొక కుటుంబ ఉద్యమంలా సాగింది. అంటే ఆ కాలంలో స్త్రీలకు ఎంత స్వేచ్ఛ, అధికారం ఉండేవో అర్థం చేసుకోవచ్చు.
వాళ్లకు మహాసేనాపతిని, మహాతలవారిని వంటి బిరుదులు కూడా ఉండేవి కదా?
ఉండేవి. వారు పరిపాలనలో, మతపరమైన విషయాల్లో చాలా చురుకుగా పాల్గొన్నారు. అయితే ఇదే సమయంలో నిర్బంధ సతీసహగమనం గురించిన ప్రస్తావనలు కూడా రావడం ఒక విషాదకరమైన వైరుధ్యం.
ఈ వీరపురుషదత్తుడి కాలంలోనే వీరగల్ ఆరాధన అనే కొత్త సాంప్రదాయం మొదలైందని చదివాను. దాని గురించి కొంచెం చెబుతారా?
అది చాలా ముఖ్యమైన సామాజిక మార్పు. వీరగల్ అంటే వీరుల రాయి.
అంటే యుద్ధంలో చనిపోయిన సైనికుల జ్ఞాపకార్థం ఒక రాయిని నిలబెట్టి పూజించడం.
సరిగ్గా. ఇది సైనికుల త్యాగానికిచ్చే గొప్ప గౌరవం. సైనికులలో ధైర్యాన్ని, విధేయతను పెంచడానికి ఇదొక అద్భుతమైన మార్గం.
సరే, ఇప్పుడు ఈ మతపరమైన పెండ్యులం ఒకవైపు నుండి మరోవైపుకు పూర్తిగా వెళ్ళింది. తాత వైదికం, మనవడు బౌద్ధం. మరి ఈ పరంపర ఇలాగే కొనసాగిందా?
లేదు, ఇక్కడే మరో ట్విస్టుంది. వీరపురుషదత్తుడి కొడుకు యెహువల శాంతమూలుడు అధికారంలోకి రాగానే ఆ పెండ్యులం మళ్లీ వెనక్కి ఊగింది.
వైదిక మతం వైపు.
అవును, అతని కాలంలో హిందూ దేవాలయాల నిర్మాణం పెద్ద ఎత్తున జరిగింది.
ఇది చాలా గందరగోళంగా ఉంది. ప్రతి తరం తమ తండ్రిలా విధానాలను ఎందుకు వ్యతిరేకిస్తోంది?
బహుశా అది వ్యతిరేకించడం కాకపోవచ్చు, మారుతున్న పరిస్థితులకనుగుణంగా సర్దుబాటు చేసుకోవడం కావచ్చు.
యెహువల శాంతమూలుడి కాలంలో ఒక చాలా ముఖ్యమైన మార్పు జరిగింది. అదే భాష.
భాష.
అవును, అప్పటి వరకు ఇక్ష్వాకులు తమ శాసనాల్లో ప్రాకృతాన్ని వాడేవారు. కాని యెహువల కాలం నుండే మొదటిసారిగా సంస్కృతం అధికారిక శాసనాల్లో కనిపించడం మొదలైంది. ఇది పరీక్షలకు చాలా ముఖ్యమైన విషయం.
ప్రాకృతము నుండి సంస్కృతానికి మారటం వెనుక ఉన్న అంతరార్థమేమిటి?
ఇది కేవలం భాషా మార్పు కాదు. ఇది ఒక పెద్ద సాంస్కృతిక, రాజకీయ ప్రకటన. అప్పటికి సంస్కృతం పండితుల, ఉన్నత వర్గాల భాష. దాన్ని స్వీకరించటం ద్వారా వాళ్ళు తమను ఒక అఖిల భారత సాంస్కృతిక స్రవంతిలో భాగంగా ప్రకటించుకుంటున్నారు.
ఈ సాంస్కృతిక మార్పు అతని నిర్మాణాలలో కూడా కనిపించిందా?
స్పష్టంగా కనిపించింది. అతని కాలంలో నాగార్జునకొండలో నిర్మించిన దేవాలయాలు చూస్తే మనకు అర్థమవుతుంది. పుష్పభద్రస్వామి పేరుతో ఒక శివాలయం, అష్టభుజస్వామి పేరుతో ఒక విష్ణువాలయం.
ఇంకా కార్తికేయాలయం, హారతి దేవాలయం కూడా కట్టించారు కదా?
అవును. ఈ హారతి దేవత గురించి కూడా గ్రూప్ 2 పరీక్షలో ప్రశ్నొచ్చింది.
హారతి దేవత ఎవరని?
అవును, ఆమె చిన్నపిల్లల దేవత. సంతానం కోసం ఈ దేవతను పూజించేవారు. అంటే సామాన్య ప్రజల నమ్మకాలను కూడా అప్పటి మతం ప్రతిబింబించిందని మనకు అర్థమవుతుంది.
ఇక్ష్వాకుల కథ ఇంతటితో ముగిసిందా?
దాదాపుగా. శాసనాల ప్రకారం చివరి పాలకుడు రుద్రపురుషదత్తుడు. అతని కాలానికి వచ్చేసరికి ఇక్ష్వాకుల శక్తి క్షీణించింది.
పక్కనే పల్లవులు బలపడుతున్నారు కదా అప్పుడు?
అవును, పల్లవరాజైన సింహవర్మ దాడి చేసి ఇతని ఓడించాడు. దాంతో దాదాపు 100 సంవత్సరాల ఇక్ష్వాకుల పాలన అంతమైంది.
ఈ 100 సంవత్సరాల కాలంలో ఇన్ని మలుపులు, మరి బయటి ప్రపంచంతో ఏమైనా సంబంధాలుండేవాయా?
సంబంధాలు అనడం కన్నా వారు ఒక అంతర్జాతీయ వాణిజ్య కూడలిలో ఉన్నారని చెప్పడం కరెక్ట్.
ఓ,
వాళ్ల ఆర్థిక వ్యవస్థకు వ్యవసాయం పునాది అయినా వారిని ధనవంతమైన రాజ్యంగా మార్చింది మాత్రం రోమన్ సామ్రాజ్యంతో జరిగిన వాణిజ్యం.
రోమన్ సామ్రాజ్యంతోనా? అంటే సముద్రాలు దాటి వాణిజ్యం చేసేవారా?
తిరుగులేని ఆధారాలున్నాయి. నాగార్జునకొండలో జరిపిన తవ్వకాలలో రోమన్ బంగారు నాణ్యాలు దొరికాయి.
అద్భుతం.
ఇక్కడ నుండి సుగంధ ద్రవ్యాలు, నూలు వస్త్రాలు రోమ్కు ఎగుమతి అయ్యేవి. కాని అసలైన ఆశ్చర్యం వేరే ఉంది.
ఏమిటది?
తవ్వకాలలో పురావస్తు శాస్త్రవేత్తలకు ఒక నిర్మాణం కనిపించింది. అది చూసి వారు నివ్వెరపోయారు.
ఏంటా నిర్మాణం? ఒక స్తూపమా?
కాదు, అది ఒక పూర్తి స్థాయి బహిరంగ క్రీడా ప్రాంగణం, యాంఫీథియేటర్. మనం స్టేడియం అంటాం కదా, అలాంటిది.
స్టేడియమా? క్రీస్తుశకం 3వ శతాబ్దంలో ఆంధ్రదేశంలో ఒక రోమన్ తరహా స్టేడియం దొరకడమా? నమ్మలేకపోతున్నాను.
ఇది కేవలం వస్తువుల మార్పిడి మాత్రమే కాదు, సాంకేతికత మరియు సంస్కృతుల మార్పిడి కూడా జరిగిందని చెప్పడానికి ఇంతకంటే పెద్ద సాక్ష్యం అవసరం లేదు.
అంటే ఒకే చోట నాగార్జునకొండలో ఒకవైపు బౌద్ధ భిక్షువులు ధ్యానం చేసుకుంటున్నారు, మరోవైపు హిందూ దేవాలయాల్లో పూజలు జరుగుతున్నాయి.
ఇంకోవైపు స్టేడియంలో క్రీడలు, అదొక అద్భుతమైన కాస్మోపాలిటన్ నగరంలా అనిపిస్తోంది.
నిజమే, వారి వాస్తుశిల్పంలో కూడా ఈ వైవిధ్యం కనిపిస్తోంది. ఒక పక్క బౌద్ధ స్తూపాలు, చైత్యాలు కడుతూనే మరోపక్క హిందూ దేవాలయ నిర్మాణానికి ఒక కొత్త రూపాన్నిచ్చారు.
కొత్త రూపమంటే?
ఇప్పటికీ మనం దేవాలయాల్లో చూసే ప్రాథమిక నిర్మాణం అంటే గర్భగుడి, దాని ముందు అంతరాలయం, ఆ తర్వాత మండపం. ఈ బ్లూప్రింట్ను మొట్టమొదట స్పష్టంగా రూపొందించింది ఇక్ష్వాకులే.
ఆ తర్వాత వచ్చిన పల్లవులు, చాళుక్యులు, కాకతీయులకు వీరే మార్గదర్శకులనమాట.
ఖచ్చితంగా. ఈ విషయం అభ్యర్థులు ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోవాలి. ఇది దక్షిణ భారత దేవాలయ వాస్తుశిల్పానికి పునాదిరాయి.
ఇక సాహిత్యం సంగతేమిటి? ఇంతటి సాంస్కృతిక వైభవం ఉంది కదా.
ఆస్థాన కవి అనే బిరుదుతో ఎవరూ ఉన్నట్లు ఆధారాలు లేవు. కాని అది ఒక మేధోపరమైన కేంద్రం. గొప్ప బౌద్ధ తత్వవేత్త ఆచార్య నాగార్జునుడి శిష్యుడు ఆర్యదేవుడు చిత్తశుద్ధి ప్రకరణం అనే గ్రంథాన్ని వీరి కాలంలోనే రచించాడు.
అంటే మనం ఈ చర్చను మొదలుపెట్టిన ప్రశ్న దగ్గరకే మళ్ళీ వస్తున్నాం. కేవలం 100 సంవత్సరాలు పాలించిన ఒక చిన్న రాజవంశం ఇంత పెద్ద సాంస్కృతిక విప్లవాన్ని ఎలా తీసుకురాగలిగింది?
నాకనిపిస్తోంది వారి చిన్న పాలనాకాలమే వారికి బలమైందేమో. వారు ఏ ఒక్క సిద్ధాంతానికో మతానికో కట్టుబడిపోలేదు.
మారుతున్న కాలానికి అనుగుణంగా తమను తాము మార్చుకున్నారు.
అవును.
వైదిక మతం, బౌద్ధమతం, హిందూ మతం అన్నింటినీ ఆదరించారు. స్థానిక సంప్రదాయాలను పాటిస్తూనే రోమన్ల వంటి విదేశీయులతో సంబంధాను నెరిపారు. వారు ఒకచోట ఆగిపోలేదు.
అంటే వారి పాలన ఒక సాంస్కృతిక వారధిలా పనిచేసింది. శాతవాహనుల నుండి వారసత్వాన్ని తీసుకుని పల్లవుల వంటి భవిష్యత్ సామ్రాజ్యాలకు ఒక కొత్త మార్గాన్ని చూపించింది.
ఖచ్చితంగా. వారు కేవలం సామ్రాజ్యాల మధ్య ఒక ఖాళీని పూరించినవారు కాదు. వారొక ప్రయోగశాల, ఒక కల్చరల్ మెల్టింగ్ పాట్.
అయితే మన ముందు మిగిలిపోయే ఒకే ఒక ప్రశ్న. ఇంత వేగవంతమైన మార్పు వారి బలానికి సంకేతమా, లేక ఈ నిరంతర మార్పే వారిని అంత త్వరగా పతనమయ్యేలా చేసిన అస్థిరతకు కారణమా?
దీని గురించి శ్రోతలు ఆలోచించాలి. జై తెలంగాణ. డ్యూటీ మరియు డిసిప్లిన్తో మీ లక్ష్యాన్ని సాధించండి.